జై గురుస్కంద. Shanmukapeetam సభ్యులకు, భక్త బృందం వారికి, అలాగే గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా విన్నపం. నవంబర్ 25వ తేదీ నుండి సుబ్బారాయ షష్ఠి మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దాని సందర్భంగా ఈ నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 6:45 గణపతి బియ్యం మిద్దికట్టి అనంతరం 9:27 పందిరి రాట కార్యక్రమంతో స్వామివారి షష్ఠి మహోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అవన్నీ కూడా ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా పీఠం సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ పందిరాట కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాను. జై గురుస్కంద. అదే రోజు ఈ కార్యక్రమం గురించి సమావేశం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా భక్త బృందం వారికి తెలియజేయడం జరుగుతుంది. జై గురుస్కంద. హరోం హర.